ఎప్పుడు ఎన్నికలొచ్చినా అభ్యర్థులను ప్రకటించినా తొలి అసంతృప్తి సౌండ్ అక్కడి నుంచి వినిపిస్తుంది. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గ అభ్యర్థిని మారిస్తే గెలుస్తామన్న సెంటిమెంట్ పార్టీలది, మారిస్తే ఊరుకునేది లేదంటున్నారు సిట్టింగ్ ఎమ్మెల్యే. పూతలపట్టు నియోజకవర్గంలో గతంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను మారుస్తూ గెలవగా ఆ సాంప్రదాయాన్ని వైసీపీ సైతం కొనసాగిస్తోంది. 2014 సునీల్ కుమార్ పోటీ చేసి 800 ఓట్లతో గెలిస్తే 2019లో ఎంఎస్ బాబు పోటీ చేసి గెలిచారు. సిట్టింగ్ ఎమ్మెల్యేని మార్చడం ఈ నియోజకవర్గ సంప్రదాయంగా కొనసాగుతోంది. 2019 ఎన్నికల్లో సునీల్ కుమార్ టికెట్ కోసం జగన్ ఇంటి ముందు ఉదయం నుంచి రాత్రి వరకు కూర్చోవడం సంచలనంగా మారింది. తనకు టికెట్ ఇవ్వకుంటే ఆత్మహత్య చేసుకుంటానని ఫోన్ స్విచ్ ఆఫ్ కూడా చేసేశారాయన. ఇంత చేసినా అధిష్టానం మాత్రం సునీల్ కుమార్ కు టికెట్ ఇవ్వలేదు. ఎంఎస్ బాబుకు టికెట్ ఇచ్చి గెలిపించుకుంది. అయితే ఇప్పుడు మళ్లీ ఆ సీన్ రిపీట్ అవుతోంది. పూతలపట్టు సిట్టింగ్ ఎమ్మెల్యే ఎంఎస్ బాబుకు వైసీపీ టికెట్ ఇచ్చే సూచనలు లేకపోవడంతో ఆయన పార్టీపై తీవ్ర విమర్శలు చేశారు. నియోజకవర్గంలో ఎంఎస్ బాబుకు వ్యతిరేకత ఉందని సర్వే రిపోర్ట్ వెళ్లడంతో అధిష్టానాన్ని దుమ్మెత్తిపోస్తున్నారు. పూతలపట్టులో కొత్త అభ్యర్థిని నిలబెడుతున్నామన్న సంకేతాలు స్పష్టంగా వెళ్లడంతో ఎమ్మెల్యే అనుచరులు రోడ్డెక్కి అధిష్టానానికి వ్యతిరేకంగా మాట్లాడడం మొదలుపెట్టారు. 2019లో సర్వేల ఆధారంగానే తనకు టికెట్ ఇచ్చారా అని ప్రశ్నిస్తున్నారు ఎంఎస్ బాబు. ఐదేళ్లుగా నియోజకవర్గంలో సీఎం జగన్, పార్టీ పెద్దలు, మంత్రులు చెప్పిందే చేశానని, ఇప్పుడు తన తప్పంటే ఎలా అని అడుగుతున్నారు. ఐదేళ్లుగా ఎప్పుడైనా ఒక్కసారైనా మమ్మల్ని పిలిచి సీఎం జగన్ మాట్లాడారా? తాను చేసిన తప్పేంటో జగన్ చెప్పాలంటూ ఎంఎస్ బాబు మాటల తూటాలు పేల్చడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. అయితే ఎంఎస్ బాబు ఇంతలా రియాక్ట్ అవ్వడానికి వేరే కారణం కూడా ఉందనే టాక్ నడుస్తోంది. ఎంఎస్ బాబుపై తీవ్ర స్థాయిలో అవినీతి ఆరోపణలొచ్చాయి. ఈ విషయాన్ని పార్టీ క్యాడర్ పలుమార్లు పెద్దిరెడ్డికి ఫిర్యాదు చేసింది కూడా. అప్పటి నుంచే సీటు రాదనే క్లారిటీతో ఉన్న ఎంఎస్ బాబు తన దారి తాను చూసుకున్నట్టుగా ప్రచారం సాగుతోంది. సీట్ వస్తే ఓకే, లేదంటే నా వ్యూహం నాకుంది అంటున్నారట ఎంఎస్ బాబు. అందుకే సీటు రాదనే క్లారిటీ అధినేత ఇచ్చిన తర్వాతే సీరియస్ గా రియాక్ట్ అయ్యారని తెలుస్తోంది. ఎంఎస్ బాబు కాంగ్రెస్ పార్టీ నేతల టచ్ లోకి వెళ్లినట్టుగా నియోజకవర్గంలో టాక్ నడుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఎంఎస్ అధిష్టానంపై రివర్స్ అటాక్ చేశారని అంటున్నారు అనుచరులు. మొత్తానికి దారి చూసుకున్నాకే ఎంఎస్ అధిష్టానంపై గురిపెట్టారనే టాక్ నియోజకవర్గంలో వినిపిస్తోంది.